గుంటూరులో వీధి కుక్కల దాడిలో చనిపోయిన బాలుడి కుటుంబానికి 5 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వనున్నట్లు ఇన్ఛార్జ్ మేయర్ సజీలా తెలిపారు. నగరపాలక సంస్థ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఆమె ఈ విషయాన్ని వెల్లడించారు. కార్పొరేషన్ జనరల్ ఫండ్ నుంచి ఈ మొత్తాన్ని ఇవ్వనున్నట్లు చెప్పారు. అంతకుముందు బాలుడు కుక్క దాడిలో చనిపోయిన అంశంపై సమావేశంలో కార్పొరేటర్లకు వాగ్వాదం జరిగింది. కుక్కల నియంత్రణకు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో అధికారులు వివరణ ఇవ్వాలని వైసీపీ కార్పొరేటర్లు కోరారు. అధికారులు బడ్జెట్ సమావేశానికి చెబుతున్నా పట్టించుకోలేదు. దీంతో టీడీపీ కార్పొరేటర్లు జోక్యం చేసుకుని వైసీపీ అధికారంలో ఉండగా వీధి కుక్కల నియంత్రణపై ఏం చేశారని ప్రశ్నించారు. 4 ఏళ్లు అధికారంలో ఉన్న వైసీపీ మేయర్ వీధి కుక్కల నియంత్రణకు ఏం చర్యలు తీసుకున్నారని నిలదీశారు. దీంతో రెండు పార్టీల కార్పొరేటర్ల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది.
కమిటీ ఒకటి ఉంటుంది, కమిటీ మీటింగ్స్ పెట్టాము. మరి సెంట్రల్ యానిమల్ వెల్ఫేర్ బోర్డు ఏదైతే ఉందో ఈ
ఈరోజు స్వర్ణ భారత్ నగరంలో 4 సంవత్సరాల బాలుడు కుక్క కాటుకు గురయ్యారు, చనిపోయారు. కాబట్టి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు పెద్దల సహాయ సహకారంతో మనమందరం అంటే జీఎంసీ తరఫున జనరల్ ఫండ్ కింద 5 లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి కార్పొరేటర్ సభ్యులు మరియు మేమందరం కలిసి, ఎమ్మెల్యే గారు మన అందరం కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది.